ఈరోజు మనం తెలుసుకోబోతున్నాం దుర్గాదేవి తొమ్మిది అవతారాల రహస్యాన్ని, ప్రతి అవతారం వెనుక ఉన్న ఆధ్యాత్మిక అర్థాన్ని మరియు మన జీవితానికి ఇచ్చే సందేశాన్ని ఈ వీడియోలో చూద్దాం. ఈ వీడియో చివరి వరకు చూడండి, ఎందుకంటే ఇది కేవలం కథ మాత్రమే కాదు, మన జీవితాన్ని మార్చే శక్తి. ప్రపంచం చీకటిలో మునిగిపోయినప్పుడు, అధర్మం పెరిగినప్పుడు, భయం మనల్ని చుట్టుముట్టినప్పుడు అమ్మ అవతరిస్తుంది మనలోని ధైర్యాన్ని మేల్కొలపడానికి. మొదటిది శైలపుత్రి అవతారం, స్థిరత్వానికి ప్రతీక. శైలపుత్రి అంటే పర్వతరాజు హిమవంతుని కుమార్తె. ఈ అవతారం భూమి లాంటి స్థిరత్వాన్ని సూచిస్తుంది. ఆమె చేతిలో త్రిశూలం, మరో చేతిలో కమలం ఉంటుంది. ఇది జీవితంలో మనం ఎంత కష్టమైన పరిస్థితుల్లో ఉన్నా స్థిరంగా నిలబడాలనే సందేశం ఇస్తుంది. మన ఆలోచనలు, నడవడిక, నమ్మకాలు బలంగా ఉంటే ఏ తుఫాను మనల్ని కదిలించలేదని ఈ రూపం చెబుతుంది. మన జీవితం కూడా ఒక ప్రయాణంలా ఉంటుంది. ఎన్ని సమస్యలు వచ్చినా పునాది బలంగా ఉంటే మనం నిలబడగలం. శైలపుత్రి దేవి మనకు నేర్పింది అదే. ఓర్పు, సహనం, స్థిరత్వం ఉంటే దేన్నైనా తట్టుకుని విజయం సాధించగలం. రెండవది బ్రహ్మచారిణి అవతారం, తపస్సు యొక్క శక్తి. బ్రహ్మచారిణి రూపం త్యాగం, తపస్సు, నియమానికి ప్రతీక. ఈ రూపంలో దేవి ఎన్నో సంవత్సరాలు తపస్సు చేసి శివుడిని పొందింది. ఇది మనకు ఒక గొప్ప బోధన ఇస్తుంది. నిజమైన లక్ష్యం సాధించాలంటే త్యాగం తప్పనిసరి. సుఖాన్ని త్యజించి కష్టాన్ని స్వీకరించిన వాడే విజయం పొందగలడు. ఈ అవతారం ముఖ్యంగా విద్యార్థులకు చాలా ప్రేరణనిస్తుంది. రోజూ కష్టపడి చదవడం, ఏకాగ్రతతో శ్రమించడం, లక్ష్యాన్ని వదలకుండా ముందుకు సాగడం, ఇవన్నీ బ్రహ్మచారిణి రూపం మనకు నేర్పే విలువలు. తపస్సు ఎప్పుడూ వృధా కాదు, అది తప్పకుండా ఫలిస్తుంది. మూడవది చంద్రఘంట అవతారం, ధైర్యానికి రూపం. చంద్రఘంటాదేవి ఆమె స్వరం వినిపించగానే దుష్టశక్తులు వణికిపోతాయి. ఈ రూపం మనలోని భయాన్ని తొలగించి ధైర్యాన్ని పెంచుతుంది. జీవితంలో సమస్యలు వచ్చినప్పుడు భయపడకుండా ఎదుర్కోవాలి అనే సందేశం ఈ అవతారం ఇస్తుంది. చాలామంది తమ భయాల వల్లే అవకాశాలు కోల్పోతారు. కానీ చంద్రఘంటాదేవి చెబుతుంది, భయాన్ని జయించిన వాడే నిజమైన విజేత. మన లోపల ఉన్న బలాన్ని గుర్తించి ముందుకు అడుగు వేయమని ఈ అవతారం ప్రేరేపిస్తుంది. నాలుగవది కూష్మండ అవతారం, సృష్టికి శక్తి. కూష్మండాదేవి ఒక్క చిరునవ్వుతోనే బ్రహ్మాండాన్ని సృష్టించింది అని పురాణాలు చెబుతాయి. ఆమె శక్తి అంత అపారమైనది. ఈ అవతారం మనకు ఆలోచనలు శక్తిని గుర్తు చేస్తుంది. మన ఆలోచనలు మంచివైతే మన జీవితం కూడా వెలుగులోకి వస్తుంది.
చెడు ఆలోచనలు మన జీవితాన్ని చీకటిగా మారుస్తాయి. కూష్మండాదేవి మనకి చెబుతుంది, మనసును పవిత్రంగా ఉంచితే జీవితం సంతోషంగా మారుతుంది. ప్రతిరోజు మంచి ఆలోచనలతో మొదలుపెట్టాలి. ఐదవది స్కందమాత అవతారం, మాతృప్రేమ. స్కందమాత తన కుమారుడైన కార్తికేయునిని ఒడిలో కూర్చోబెట్టుకున్న రూపం. ఇది తల్లి ప్రేమకు పరాకాష్ట. తల్లి ప్రేమ ఎలాంటి షరతులు లేకుండా ఉంటుంది. ఈ రూపం మనలో దయ, కరుణ, ప్రేమను పెంపొందిస్తుంది. మన జీవితంలో ఎవరో ఒకరు మన కోసం త్యాగం చేస్తూ ఉంటారు. తల్లి, తండ్రి లేదా గురువు. స్కందమాత రూపం మనకు ఆ త్యాగాల విలువ గుర్తు చేస్తుంది. ఆరవది కాత్యాయనీదేవి అవతారం, యుద్ధశక్తి. కాత్యాయనీదేవి దుష్టశక్తులకు వినాశకురాలు. అన్యాయం జరిగినప్పుడు మౌనంగా ఉండకూడదని ఆమె బోధిస్తుంది. న్యాయం కోసం పోరాడటమే ధర్మం అని ఈ రూపం చెబుతుంది. ఈ అవతారం ముఖ్యంగా ఆత్మవిశ్వాసం కోల్పోయిన వారికి శక్తినిస్తుంది. జీవితంలో ఎవరైనా మనల్ని తక్కువగా చూసినా, అన్యాయం చేసినా ఎదుర్కోవాలి అనే ధైర్యాన్ని కాత్యాయనీదేవి మనకు ఇస్తుంది. ఏడవది కాలరాత్రి అవతారం, అంధకార నాశిని. కాలరాత్రి రూపం భయంకరంగా కనిపించినా ఆమె అసలు ఉద్దేశం రక్షణే. అజ్ఞానం, భయం, అహంకారం వంటి చీకటిని నాశనం చేయడమే ఆమె లక్ష్యం. మన జీవితంలో కష్టకాలం వచ్చినప్పుడు మనకి ఇలా అనిపిస్తుంది, ఇది ఎప్పుడూ ఇంతేనా, ఇలానే ఉంటుందా అని. కానీ కాలరాత్రి చెబుతుంది, చీకటి ఎంత గాఢమైనా వెలుగు తప్పకుండా వస్తుంది. ఎనిమిదవది మహాగౌరి అవతారం, శాంతి స్వరూపిణి. మహాగౌరీదేవి తెల్లని వస్త్రాలలో శాంతిని ప్రసాదిస్తుంది. ఆమె స్వచ్ఛత, పవిత్రతకు ప్రతీక. మనసులో ఉన్న బాధలు, కోపం, ద్వేషం అన్నీ తొలగించి శాంతిని ఇస్తుంది. రోజువారి జీవితంలో మనసు అశాంతిగా ఉన్నప్పుడు మహాగౌరి అమ్మవారిని స్మరిస్తే మనస్సు ప్రశాంతమవుతుంది. తొమ్మిదవది సిద్ధిదాత్రి అవతారం, సంపూర్ణత్వం. సిద్ధిదాత్రి అన్ని సిద్ధులను ప్రసాదించే తల్లి. ఆధ్యాత్మికంగా సంపూర్ణత సాధించిన స్థితి ఇది. జీవితంలో మనం కోరుకునే జ్ఞానం, శక్తి, విజయం అన్నీ ఈ రూపంలో లభిస్తాయి. ఈ అవతారం మనకు చెప్పేది ఒకటే, జీవిత లక్ష్యం కేవలం సంపద మాత్రమే కాదు, అంతర్గత పరిపూర్ణత. నవదుర్గల ప్రతి అవతారం మనకు ఒక్కొక్క పాఠం నేర్పింది. స్థిరత్వం, ధైర్యం, తపస్సు, ప్రేమ, న్యాయం, శాంతి, సంపూర్ణత. దుర్గాదేవి ఎక్కడో దేవాలయాల్లో మాత్రమే ఉండదు, ఆమె మనలోనే ఉంటుంది. మన ధైర్యంలో, మన విశ్వాసంలో, మన సత్యంలో దుర్గమ్మ ఎప్పుడూ మనతోనే ఉంటుంది. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని మంచి వీడియోల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.